సుల్తానాబాద్ పట్టణంలోని మానసిక వికలాంగుల పునరావాస కేంద్రంలో సుల్తానాబాద్ పట్టణంలో అనాథలు భిక్షాటన చేసే వారికి పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని రంగంపల్లి గ్రామానికి చెందిన కొండి నిశాంత్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు కొండి రమ్య శ్రీనివాస్ దంపతులు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి యువ సంకల్ప ఫౌండేషన్ అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ మాట్లాడుతూ పుట్టినరోజు అంటే హంగులు ఆడంబరాలు చేయకుండా కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవాలని అన్నారు. అన్నదానం యొక్క గొప్పతనం ఏమిటంటే ఎవరినైనా పిలిచి వజ్ర వైడూర్యాలు ఇచ్చినా తృప్తి ఉండదని, దీనికి సహకరిస్తూ వస్తున్న దాతలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అని తెలుపుతున్నామని అన్నారు.
అయిపోయినాక పంపిద్దాం అనుకుంటా అంటుంది.
పెట్టి ఏం కాదు, అని మన చేల పనులే. అయ్యో జిలేబీ నీ పాష పట్టుకో, పాష పట్టుకో పట్టుకో నేను కాదా.
నేనా
ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలోని మానసిక వికలాంగుల పునరావాస కేంద్రం మరియు సుల్తానాబాద్లో ఉన్నటువంటి రోడ్డు పక్కన నివసించే అనాథలు మరియు భిక్షాటన చేసే వారికి పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని రంగంపల్లె గ్రామానికి చెందినటువంటి కొండి నిశ్వాంత్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అమ్మ నాన్న కొండి రమ్య శ్రీనివాస్ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బాబు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండాలని ఆ భగవంతుని మేము మనసారా కోరుకుంటున్నాం. తను ప్రతి సంవత్సరం అంటే మేము గత ఐదు సంవత్సరాల నుండి నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం తన నాన్నగారు ఎట్లా బొంబాయి దుబాయ్లో ఉన్నప్పటికీ మా చెల్లె రంగంపల్లి కాడ ఉంటుంది, మా దగ్గర బంధువులు అప్ప ప్రతి సంవత్సరం అన్న మీరు అన్నదాన కార్యక్రమం చేయండి అని చెప్తుంటారు. ఆ బాబు నిశ్వాంత్ మంచి ఉన్నత స్థానాలు చదివి వాళ్ళ నాన్న లెక్కనే విదేశాలకు వెళ్ళి మంచి ఉన్నత స్థానంలో ఉండి మన దేశానికి రానున్న రోజులలో మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ తల్లిదండ్రులు అట్లాంటి రమ్య శ్రీనివాస్ గారికి మరోసారి మేము అభినందన తెలియజేస్తున్నాము. Happy birthday. Happy birthday to to you. Happy birthday to you. Photo come video
అన్న రాదన్న, నాది బుధవారం. నేను అన్నా.
పట్టుకో పట్టుకో.
కనిపిస్తుంది. కుక్కలు నువ్వేం చస్తావు? కుక్కలు నువ్వు వస్తలేదా?
రాదా.
వస్తలేదా? ఇక్కడ బడి ఉంటుంది అమ్మ, ఇలా పిల్లలకు బడి ఉంటుంది. అందుకే ఇక పట్టు అన్నం నీకు తిను. అలా టిఫిన్లు తింటావా?
అక్కడ తింటా.
అక్కడ తింటావా? మళ్ళీ మీ రమేష్కి పట్టుకోపోతావా?
ఇక పట్టుకునే పోతా.
అంటే కొడుకంటే అంత ప్రేమ ఎందుకు తల్లి నీకు?
ఇక ఏం చేయాలి బిడ్డ, ఏమంటే ఏం చేయాలి, దానికి పైసలు కూడా ఇస్తాను.
నువ్వు ఎండలో మొత్తం తిరుగు.
వస్తే.
మా తుమ్మరాజ్ కుమారు మాకు ఎల్లకాలంలో ఎంతో మాకు సాయం చేసిండు. ఆ అప్పట్లో ఎంతో ఘోరంగా కరోనా పరిస్థితి ఉన్నప్పుడు మమ్మల్ని అంతా ఘోరంగా మా వృద్ధులకు వికలాంగులకు అందరికీ సాయం చేసిండు. ఈరోజు ఆయన కూడా సంతోషంతో మమ్మల్ని కాదాడుతున్నాడు. పాపం ఆయనే ఒక గొప్పవాడు తుమ్మ రాజకుమారు, ఆయన బీజేపీ లీడరు ఆయన పెడతాడని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరపున ఆయన పాదాలకు వందనాలు చెప్తున్నా.
తీసుకో తీసుకో మా తమ్మ తీసుకో.